మూడు సినిమాలు ఉన్నాయి కదా, ఏ సినిమా విన్ అవుద్ది అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ గేమ్ చేంజర్, ఎందుకంటే ఫ్యాన్స్
గేమ్ ఛేంజర్. సో ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు అనుకుంటాం అంటే వెనకాల శంకర్ కాబట్టి. సో లాస్ట్ తన ఫ్యూ ఇయర్స్ బ్యాక్ సినిమా చేస్తున్నా అన్ని ఫ్లాప్ అయినాయి, అయినా కూడా ఆయన నేమ్ అనేది ఎప్పుడు కింద వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఎక్స్పెక్టేషన్స్ అయితే అలానే ఉన్నాయి ఇంకా.
ఉమ్.
సో ఆ రేంజ్
అంటే భారతీ 2 సినిమా ఎఫెక్ట్ ఏమన్నా దీని మీద పడుతుండొచ్చు అంటారా?
లేదు లేదు, ఎందుకంటే అక్కడ కమల్ హాసన్, ఇక్కడ రామ్ చరణ్.
ఉమ్,
సో ఎవరికి ఉండే ఫ్యాన్ బేస్ అనేది వాళ్ళకు ఉంది. సో వాళ్ళని అది ఫ్లాప్ అయింది ఇది హిట్ అవుతుందని చెప్పి అలా మనం కంపేర్ చేసి చెప్పలేము.
ఓకే. ఉమ్,
ఆడియన్స్ అనేది వాళ్ళ ఇష్టం, అది సినిమా హిట్ హిట్ అవుతుంది, లేదంటే ఫ్లాప్ అవుతుంది.
ఉమ్, ఓకే.
నా వరకు అయితే హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ట్రైలర్గా ట్రైలరు సాంగ్స్ ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
ఎలా ఫీల్ అవ్వడం అంటే అనవసరం ఖర్చు అయితే చేశారని అనిపిస్తుంది అంతే.
ఎందుకు?
75 కోట్లు అంటే ఆల్రెడీ ఒక సినిమా అయిపోద్ది 75 కోట్లకి.
అవునవును.
రీసెంట్ ఇంటర్వ్యూస్లో దేంట్లో చెప్పారు 75 కోట్లు సాంగ్ ఖర్చు పెట్టాను.
ఉమ్, ఉమ్,
అలాంటిది అప్పట్లో ఎంత బడ్జెట్ ఉండేది ఒక సినిమా? చిరంజీవికైనా అదే బడ్జెట్, కొత్త హీరోకైనా అదే బడ్జెట్, 5-6 కోట్లు అయిపోయేది.
అవునవును. ఉమ్, ఉమ్,
అదే బేస్ చేసుకుంటూ ఇప్పుడు 5-6 కోట్ల సినిమా కూడా అవుతున్నాయి.
ఉమ్,
డిజిటల్ ఇలా చిన్న చిన్న సినిమాలు ఏదైతుందో అలాంటి సినిమాలు చేయొచ్చు, కాకపోతే చేయొచ్చు ఈజీగా.
అవును. బలగం లాంటి సినిమాలు.
సో ఏంటంటే అదొక పబ్లిసిటీ స్టంట్ అంతా, అంతకు మించి 75 కోట్లు అండి పోయాయి డబ్బులు ఇంకేమైనా నాకు.
ఉమ్, అదే. ఉమ్. అదే మిగతా సినిమాల డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం.
అది కూడా అవుద్ది. అంటే ఒకరికి ఉండే క్రేజ్ ఒకరికి ఉంది బ్రో.
ఉమ్, ఉమ్,
గేమ్ ఛేంజర్ అంటే యూత్, వెంకటేష్ బాబు అంటే ఫ్యామిలీ, డాకు మహారాజు బాలయ్య అంటే మాస్.
అవును. ఉమ్, ఉమ్.
సో ఒకరిని ఒకరు కంపేర్ చేయలేం మనం.
అంటే మూడు సినిమాలు హిట్ అవుతాయి అంటారు.
హిట్ అవుతాయి, మరీ భారీ స్థాయిలో హిట్ అవుతాయని మాత్రం చెప్పలేం.
ఓకే. ఉమ్,
ఏది గేమ్ ఛేంజర్ అవుతుందో మాస్ ఆడియన్స్కి ప్లస్ యూత్కి కనెక్ట్ అవుద్ది.
ఉమ్, ఉమ్.
ఇంకోటి సంక్రాంతికి వస్తున్నాం, అది ఏంటంటే ఫ్యామిలీ.
ఫ్యామిలీ.
ఇప్పుడు 10 సినిమాలు వచ్చినాయండి ఇయర్లీ, సారీ మామూలుగా మంత్లీ ఒక 10 మూవీస్ రిలీజ్ అవుతున్నాయంటే 9 సినిమాలు కమర్షియల్గానే ఉంటున్నాయి.
ఉమ్, అవును.
మాస్ అన్ని వైలెంట్ అని అది ఇది చూపిస్తుంటున్నారు.
ఉమ్,
దాంట్లో ఏదో ఒక్కటి అలా సినిమా వచ్చిపోతుంది, అవి కూడా ఫన్ కామెడీ అనేది తక్కువైపోయినాయి.
ఉమ్, అవును.
ఇంకా నా రానున్న రోజుల్లో ఇంకా రావనుకుంటా నాకు తెలిసి.
ఉమ్,
సో అప్పట్లో చూసుకుంటే ఈవి సత్యనారాయణ గారు, ఇంకా ఎస్వి కృష్ణారెడ్డి గారు, సో వాళ్ళంతా ఒకప్పుడు సినిమాలు అనేది కామెడీ వేలోనే తీసుకెళ్లేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
సో రాను రాను ఏమవుతుందంటే కామెడీ చచ్చిపోతుంది. సో ఎవరో అక్కడక్కడ అనిల్ రావిపూడి లాంటి వాళ్ళు ఎవరో ఒకరు చేస్తున్నారు.
అంటే ప్రతి ఒక్కరు కమర్షియల్ చూస్తున్నారు. ఉమ్, ఉమ్.
సో మేబీ చూద్దాం, అది కూడా హిట్ అవుతే అందరికి మంచిదే కదా.
అయితే ఇప్పుడు ఈ టికెట్ల హైక్ విషయానికి వస్తే ఆంధ్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాల. ఇంకా 2 days మాత్రమే టైం ఉంది, మరి ఇస్తుండొచ్చు అంటారా?
చెప్పలేం బ్రో, అది ఏంటంటే అదొక పబ్లిసిటీ స్ట్రాటజీ అంతే, అంతకు మించి ఏం లేదు.
నిన్నే డిస్టర్బ్ చేస్తున్నా. ఉమ్, ఉమ్,
రేట్ పెంచినా పెంచకపోయినా టికెట్ అమ్ముడుపోయేది అదే రేటుకి వెళ్తుంది.
ఉమ్,
అలా పెంచడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు పుష్ప ఎన్ని కోట్లు కొట్టేసింది, ఇన్ని వేల కోట్లు కొట్టింది, ఎవడొచ్చి లెక్క పెట్టాడు?
అవును. ఉమ్, అవును.
కంపెనీలే కదా. సో అదంతా పబ్లిసిటీ స్ట్రాటజీ అంతే, అంతకు మించి ఏముండదు.
ఉమ్, ఓకే. Thank you.